TCS ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది ఇండియన్ ఐటీకి ఒక కింగ్ లాంటి కంపెనీ అని. కానీ గత 2 ఏళ్లుగా చూస్తే ఇన్వెస్టర్లకు లాభాల కంటే ఎక్కువ ప్రశ్నలనే మిగిల్చింది. అసలు ఎందుకిలా జరుగుతోంది? సరే, ఈరోజు మనం టీసీఎస్లో ఇన్వెస్ట్ చెయ్యాలా వద్దా అనే ఈ డైలమా గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఒకసారి TCS stock జర్నీని చూస్తే ఇదో వింత కథలా అనిపిస్తోంది. చూడండి, కోవిడ్ తర్వాత మార్కెట్తో పాటు అద్భుతంగా పెరిగింది. 4000 రూపాయల మార్క్ని దాటింది. ఆ తర్వాత 2024లో కొత్త ఆల్ టైమ్ హై కూడా టచ్ చేసింది. కాని ఇప్పుడు మళ్లీ 2 ఏళ్ల క్రితం ఉన్న రేటు దగ్గరికే వచ్చేసింది. ఇంత మంచి company stock all time high నుంచి ఎందుకు ఇంతలా పడిపోయింది? అవును, ఖచ్చితంగా ఇది ఒక బ్లూ చిప్ స్టాక్. అంటే ఏంటి? మార్కెట్లో స్థిరత్వానికి, నమ్మకానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాంటిది. కానీ రీసెంట్ పర్ఫార్మెన్స్ మాత్రం ఆ పేరుకు అస్సలు తగ్గట్టుగా లేదు. మరి ఈ తేడా ఎందుకొచ్చింది? దీని వెనుకున్న కారణాలేంటో ఈరోజు మనం వెతకబోతున్నాం. సరే, ఈ సమాధానం కోసం మనం ఏం చేయబోతున్నామంటే, ఫస్ట్ TCS బలాలేంటో చూద్దాం. ఆ తర్వాత వృద్ధి ఎందుకు స్లో అయిపోయిందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చివరగా ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసి ఒక ఇన్వెస్ట్మెంట్ డెసిజన్కి ఎలా రావచ్చో చర్చిద్దాం. ఓకే, ముందుగా కాయిన్కి పాజిటివ్ సైడ్ చూద్దాం. అసలు దశాబ్దాలుగా TCS ఇన్వెస్టర్లకు ఎందుకంత ఫేవరెట్గా ఉంది? దాని అసలు బలాలేంటి? ఈ మాట చూడండి, ఇండియన్ స్టాక్ మార్కెట్లోని బెస్ట్ బ్లూ చిప్స్లో ఇది ఒకటి అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీని అర్థమేంటంటే ఇది కేవలం ఒక పెద్ద కంపెనీ మాత్రమే కాదు, మార్కెట్ ఎంత ఒడిదొడుకులకు లోనైనా తట్టుకుని నిలబడగల ఒక నమ్మకమైన, స్థిరమైన సంస్థ అన్నమాట. ఇక మొదటి ఇంకా అతి ముఖ్యమైన బలం దాని ఫండమెంటల్స్. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ ఫినాన్షియల్ హెల్త్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూద్దాం. నిజం చెప్పాలంటే లాంగ్ టర్మ్లో TCS wealth create చేసిన విధానం అద్భుతం. ఉదాహరణకి గత 3 ఏళ్లలో కంపెనీ రెవెన్యూ యావరేజ్గా ప్రతి ఏటా 13.6% పెరిగింది. ఇది CAGR అంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్. ఆలోచించండి, ఇప్పటికే ఇంత పెద్ద కంపెనీ అయ్యాక కూడా ఇంత కన్సిస్టెంట్గా గ్రో అవ్వడం నిజంగా గ్రేట్ కదా. ఇక లాభాల విషయానికొస్తే దాని రిటర్న్ ఆన్ ఈక్విటీ అంటే ROE చూడండి. గత 3 ఏళ్ల యావరేజ్ ఏకంగా 47%. అంటే షేర్ హోల్డర్స్ పెట్టిన ప్రతి రూపాయి మీద కంపెనీ ఎంత ఎఫిషియెంట్గా లాభాలు సంపాదిస్తోందో ఈ నంబర్ చెబుతుంది. ఇది దాని కెపాసిటీకి ఒక నిదర్శనం. అలాగే రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ అంటే ROCE, ఇది యావరేజ్గా 64%. దీని అర్థం ఏంటంటే కంపెనీ తన దగ్గరున్న మొత్తం డబ్బుని, అంటే షేర్హోల్డర్స్ డబ్బు ఇంకా అప్పులు కలిపి ఎంత సమర్థవంతంగా లాభాలుగా మారుస్తుందో ఇది చెబుతుంది. టీసీఎస్కి దాదాపు అప్పుల్లేవు కాబట్టి ఈ నెంబర్ దాని మేనేజ్మెంట్ ఎంత ఎఫిషియెంట్గా ఉందో చూపిస్తుంది.
ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. గత 10, 5, 3 ఏళ్ల డేటా చూస్తే కంపెనీ రెవెన్యూ గ్రోత్తో పాటు దాని ప్రాఫిటబిలిటీ అంటే ఆర్ఓఈ మరియు ఆర్ఓసి కూడా కంటిన్యూస్గా ఇంప్రూవ్ అవుతూనే ఉన్నాయి. అంటే కంపెనీ సైజ్ పెరుగుతున్న కొద్దీ మరింత ఎఫిషియెంట్గా మారుతోందన్నమాట. ఇక రెండవ బలం మార్కెట్లో దానికున్న తిరుగులేని పొజిషన్. TCS అంటే కేవలం ఒక IT service company కాదు. అది ఫార్చ్యూన్ 500 కంపెనీలకు ఒక స్ట్రాటజిక్ పార్ట్నర్. అది వాళ్ల బిజినెస్ ఆపరేషన్స్లో ఒక భాగమైపోయింది. చెప్పాలంటే వాళ్ల కంపెనీ నరాల్లో కలిసిపోయింది. అందుకే వాళ్ల క్లయింట్స్కి టీసీఎస్ని మార్చాలంటే చాలా కష్టం, ఇంకా చాలా ఖర్చుతో కూడుకున్న పని కూడా. ఇంత డామినేషన్కి కారణం దాని మూడో బలం, ఫ్యూచర్ రెడీ వర్క్ఫోర్స్. TCS బయట నుంచి టాలెంట్ని హైర్ చేసుకోవడం కంటే తన సొంత ఎంప్లాయీస్కే కొత్త స్కిల్స్ నేర్పించడం మీద ఎక్కువ ఫోకస్ పెడుతోంది. అందుకే అక్కడ ఎంప్లాయీస్ కంపెనీని వదిలివెళ్లే రేటు అంటే అట్రిషన్ రేట్ చాలా తక్కువ. ఏఐ లాంటి కొత్త టెక్నాలజీలు వచ్చినప్పుడు కూడా TCS అందరికంటే ముందుండడానికి ఇదే అసలు సీక్రెట్. మరి ఇన్ని బలాలున్నప్పుడు స్టాక్ ప్రైస్ ఎందుకు పెరగట్లేదు? ఇప్పుడు కాయిన్కి రెండో వైపు చూద్దాం. అంటే నెగటివ్స్ ఏంటి, TCS face చేస్తున్న ఛాలెంజెస్ ఏంటో చూద్దాం. అందరికీ ఉన్న అతిపెద్ద కంగారు ఇదే, రెవెన్యూ గ్రోత్ స్లో అవ్వడం. ఒకప్పుడు డబుల్ డిజిట్ గ్రోత్ చూసిన కంపెనీ గత 9 నెలల్లో కేవలం 6% మాత్రమే పెరిగింది. ఈ తేడానే మార్కెట్ను కలవరపెడుతోంది. అసలు సమస్య ఏంటంటే ఈ స్లో గ్రోత్ ఫేజ్ ఇంకో ఏడాది అంటే FY26 వరకు కూడా కంటిన్యూ అవ్వొచ్చని మార్కెట్ ఎక్స్పెక్ట్ చేస్తోంది. గ్రోత్ మళ్లీ ఎప్పుడు పికప్ అవుతుందనే దానిమీద క్లారిటీ లేదు. ఇన్వెస్టర్లకు ఈ అనిశ్చితి అస్సలు నచ్చదు. అందుకే స్టాక్ ప్రైస్ మీద ప్రెషర్ కంటిన్యూ అవుతోంది. ఈ ఛాలెంజెస్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే మనం రెండు రకాల రిస్క్ చూడాలి. మొదటిది సెక్టోరల్ రిస్క్. అంటే సమస్య ఒక్క టీసీఎస్ది కాదు, మొత్తం IT ఇండస్ట్రీదే. సింపుల్గా చెప్పాలంటే IT sector మీద వర్షం పడుతుంటే అన్ని కంపెనీలు తడుస్తాయి కదా, అలా అన్నమాట. రెండోది స్టాక్ స్పెసిఫిక్ రిస్క్. అంటే ప్రాబ్లం ఆ ఒక్క కంపెనీలోనే ఉండటం. ఇప్పుడు ఈ టీసీఎస్కున్న ప్రాబ్లం మెయిన్గా ఈ మొదటి రకందే. అంటే ఇది TCS management తప్పు కాదు, గ్లోబల్గా IT సర్వీసులకు డిమాండ్ తగ్గడమే అసలు కారణం. ఓకే, ఇప్పటి వరకు మనం బలాలు చూసాం, బలహీనతలు చూసాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒక ఇన్వెస్ట్మెంట్ డిసిషన్కి ఎలా రావాలో చూద్దాం. TCS investment story ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. ఒకవైపు rock solid fundamentals, market domination లాంటి చాలా బలమైన పాజిటివ్స్ ఉన్నాయి. మరోవైపు గ్రోత్ తగ్గడం, గ్లోబల్ ఎకానమీలో అన్సర్టెంటీ లాంటి షార్ట్ టర్మ్ నెగటివ్స్ ఉన్నాయి. ఇన్వెస్టర్లు కన్ఫ్యూజ్ అవ్వడానికి ఇదే కారణం.
ఫైనల్గా ఒక ఇన్వెస్టర్ తేల్చుకోవాల్సింది ఒక్కటే: లాంగ్ టర్మ్ స్టెబిలిటీ, నమ్మకమైన రిటర్న్స్ కోసం ఈ షార్ట్ టర్మ్ అన్సర్టనిటీని భరించగలరా, లేదా ప్రస్తుతానికి గ్రోత్ స్లోగా ఉంది కదా అని దూరంగా ఉండాలా? ఈ డెసిషన్ అనేది పూర్తిగా ఎవరి ఇన్వెస్ట్మెంట్ గోల్స్ మీద వాళ్లకు ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఈ చర్చను ఒక ప్రశ్నతో ముగిద్దాం. TCS ఎదుర్కొంటున్నది కేవలం తాత్కాలికంగా వచ్చిన ఇబ్బందులా, లేక ఈ IT దిగ్గజం పర్మనెంట్గా ఒక స్లో గ్రోత్ ఫేజ్లోకే అడుగుపెడుతోందా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి.